స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు అయిన నువ్వు గొప్ప రక్షకుడు తండ్రి, గొప్ప కాపరి తండ్రి. నువ్వు లేని జీవితం మేము ఒక్క క్షణం కూడా ఈ లోకంలో ఉండేవారం కాదు ప్రభువా. ప్రతి నిత్యము సమస్త మానవులను 900 కోట్ల మందిని బ్రతికిస్తున్నావు. ఈ లోకంలో ఎంతమంది అయితే ఉన్నారో ప్రభువా మానవులు అనుకునేవారు, వారందరికీ పరిపూర్ణ మారు మనసు, రక్షణ దయచేయి తండ్రి. నీవు దయచేస్తే తప్ప ఎవరు దయచేయలేరు, రక్షణ ఎవరు ఇవ్వలేరు ప్రభు. నీవు ఇస్తే తప్ప. తండ్రి ఆకర్షిస్తేనే కానీ కుమారుని యొద్దకు ఒక్కడు కూడా రాడని పలికిన దేవుడు నీవు. నీవు ఆకర్షించాలి ప్రభు. సమస్త మానవుల హృదయాలలో గలిబిలి చేస్తున్న సాతాను క్రియలను అగ్నిగుండంలో కాల్చివేసి పరిపూర్ణ మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. ప్రతి మనుషుడు మారాలి ప్రభువా. నీ సిలువ చాటును నన్ను మరుగుపరిచి కొన్ని మాటలు, నీ ఆలోచన, నీ క్రియలు జరిగిస్తావని నమ్ముచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చిందనేది ముందు మనం అర్థం చేసుకుందాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అసలు? ఈ సేవకులు అనుకునేవారు ఏ విధముగా బోధిస్తున్నారు? ఇప్పుడు బోధిస్తే మరి విశ్వాసులు ఎందుకు లేవలేకపోతున్నారు అనేది మనం ఈరోజు మన జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది మత్తయి సువార్త 26వ అధ్యాయము. యేసు ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత జరిగినదేమనగా, ఆయన తన శిష్యులను చూసి రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. ఏమని చెప్పిండు ఇక్కడ? పస్కా పండుగ 2 దినములు, 2 దినాలకు వస్తుంది కదా. వచ్చినప్పుడు ఇక ఎన్ని రోజుల ముందు యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతాండు? ఇప్పుడు ఇది 2 రోజులకు బలైతనగా అనగా మాట్లాడుతున్నాడు శిష్యులతోటి. రెండు రెండు రోజులకు, రెండే రెండు రోజులకు బలైతాడు యేసుక్రీస్తు ప్రభు శిష్యులతోటి. శిష్యులను యేసు ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత జరిగినది ఏమనగా, ఆయన ఎవరు? ఆయన యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను చూసి, ఎవరిని చూశాడు అప్పుడు? శిష్యులను చూసి, ఆ 12 మంది శిష్యులను చూసి పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. ఎవరికి తెలియనని చెప్పెను? శిష్యులకు తెలుసు. శిష్యులకు ముందే ప్రకటించాడు. కానీ ముందు ప్రకటిస్తే వాళ్ళు అప్పటి వరకు జ్ఞాపకం పెట్టుకోలేదు శిష్యులు. 2 దినములైన తర్వాత ఏది మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అని ముందే చెప్పాడు. ఇప్పుడు దేవుడైతేనే ముందు విషయాలు ఎవరైనా చెప్పగలరు. ఆయన ఖచ్చితంగా చెప్పాడు, 2 దినములైన తర్వాత మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అని అన్నాడు. అప్పటి వరకు ఎవరి మానవ హృదయాలలో ఈ మాటలు లేవు, ఈ ఆలోచన లేదు. యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే తెలుసు. ఏమని చెప్పాడు ఇక్కడ? మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. ఒక దేవుడైతేనే ముందు వివరాలు చెప్పగలడు. దేవుడు కాకపోతే ముందు విషయాలు ఏ మానవునికి ఇప్పుడు తెలియదు. ఒక గంటకు ఏం జరుగుతుందో ఏ మానవుడు ఇప్పుడు చెప్పడు. ఒక 2 గంటలకు ఏం జరుగుతుందో ఏ మానవుడు చెప్పడు. ఎందుకంటే మానవుడు ముందు విషయాలు ఏ మానవుడు ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు. మేం చెప్తున్నాం అంటే అవన్నీ కరెక్ట్ కావాలి. ఇప్పుడు ముందు విషయాలు చెప్తాడంటే ప్రవక్తలు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ప్రవచనం చెప్పేవాడిని ఏమన్నారు? ప్రవక్త అన్నారు. మరి ఆ ప్రవచనం చెప్పేది జరగాలి కదా, జరుగుతలేవు. కొన్ని కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరుగుతలేవు. అంటే వాళ్ళని ఏమనాలి ఇప్పుడు? కొన్ని జరిగేటివి కూడా 10 మాటలు చెప్తారు, 10 మాటలలో 1 2 నిజాలు అవుతాయి. చిలక జోస్యం చెప్పేవాళ్ళు కూడా 10 మాటలు చెప్తారు, 10 మాటలలో 1 2 నిజాలు నిజమవుతాయి. అంటే మనుషులు చెప్పేటి 1 2 నిజాలు కాదు, ఏదైతే చెప్పాడో అది నిజం కావాలి. ఏదైతే చెప్పాడో అది నిజం కావాలి ప్రతి మానవుడు. కానీ మానవులు చెప్పేది అన్ని అబద్ధాలు, అభూత కల్పనలు. మానవులు మానవుడే, దేవుడు దేవుడే. ఏమని చెప్పిండు ఇక్కడ? శిష్యులను, తన శిష్యులను చూసి 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చునని అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై, మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. 2 దినముల గురించి ముందే ప్రకటించండు యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు పరిసయ్యులలో ఈ మాటలు లేవు, ఆలోచన లేదు. పిలాతులో ఈ మాటలు లేవు. ఎవరి హృదయాలలో మాటలు లేనప్పుడు మనిషి కుమారుడు సిలువ వేయబడుటకని ఇక్కడ ముందే ప్రభు అయితేనే ప్రకటించిండు. అది ఎవరు ప్రకటించిండు ముందు? యేసుక్రీస్తు ప్రభువే ప్రకటించిండు. ఇది ఎవరైనా గుర్తుపెట్టుకుంటున్నారా? ఇప్పుడున్న బోధకులు మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు. మీకు ఏం తెలుస్తుంది? తెలిస్తే మరి ముందే ప్రకటించండు ప్రభు. మరి ప్రకటించిన దాన్ని సంఘాలలో మీరు చెప్తున్నారా ఈరోజు? మరి ప్రభు ప్రకటించాడు, 2 దినములైన పిమ్మట మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అని ఎంతమంది విశ్వాసులు చెప్పగలరు ఇప్పుడు? అసలు విశ్వాసులను ఎవరినైనా కదిలిస్తే యేసుక్రీస్తు ప్రభువు ఎందుకు వచ్చాడమ్మా ఈ లోకానికి అని అంటే వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. 30 ఏళ్ళు పోతాను మళ్ళా సంఘానికి, 20 ఏళ్ళు పోతాను. ఏం నేర్చుకున్నారు, ఏం నేర్పారు మీరు? మళ్ళీ మేము బోధకులం, పెద్ద బోధకులం, పెద్ద బోధకులం, పెద్ద బోధకుడు అంటోడు అసలు అనేకులు బోధకులు కాకుండా ఉండటం మేలని ఎందుకు చెప్పాడు యాకోబు రాసిన పత్రికలో? ఇటువంటి దొంగ బోధకులు వారి హృదయాలలో దించరు కనుక మరి శిష్యులకు చెప్పాడు ఇక్కడ, తన శిష్యులను చూసి అన్నాడు. మరి ఇప్పుడు నీ దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా శిష్యులే కదా, నువ్వు గురువే కదా వారికి. ఈరోజు సంఘాలు నడిపిస్తారు కదా, మరి సంఘాలలో నువ్వు ఆమెకు జ్ఞానం ఉన్నదా లేదా, మరి పరలోక రాజ్యానికి వారసులుగా మేము చేస్తున్నామా లేదా అని ఎప్పుడైనా గమనిస్తున్నారా? అనేకులు బోధకులు కాకుండా ఉండటం మేలు అన్నాడు. ఒక ఆత్మ రక్షింపబడాలని దేవుడు ఇక్కడ బలియాగమైండు. దేవుడు బలియాగమైన దాన్ని వీళ్ళు క్యాచ్ చేసుకుంటారు ఇప్పుడు ఈ లోక సంబంధంగా. క్యాష్ చేసుకొని ఈ లోక సంబంధంగా ఎంతకాలం ఉంటావు? పరలోక సంబంధం కదా మనది. 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు మనం బతికేది. మరి 70-80 సంవత్సరాలకు ఇన్ని ఆరాటాలు, ఇన్ని పోరాటాలు ఈ భూమి మీద మానవునికి అవసరం ఉండేనా? ఎదుటి వ్యక్తిని ప్రేమించే శాత కాదు ఏ సేవకునికి, ఏ విశ్వాసికి. మళ్ళీ ప్రేమ గురించి మాట్లాడతారు. ఎదుటి వ్యక్తిని ఎంతమంది ప్రేమిస్తున్నారు ఇప్పుడు?
ఎదుటి వ్యక్తులను ప్రేమించినట్లయితే మనకు యేసుక్రీస్తు ప్రభు ప్రేమతత్వం నేర్పాడు కదా. మనందరం అన్యులే ముందు. మరి మన అన్యులుగా ఉన్న వారము ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు లోపలికి వచ్చి బైబిల్ చదువుతున్నాము. బైబిల్ చదివి నువ్వు బైబిల్ నేర్పిస్తున్నావా విశ్వాసులకు? బైబిల్లో ఉన్న వాక్యము నేర్పిస్తున్నావా? తన శిష్యులను చూసి 2 దినములైన పిమ్మట, 2 దినములైన పిమ్మట, రెండే దినములు యేసుక్రీస్తు ప్రభు సిలువకెక్కేది రెండే దినములు ఇక ఉన్నది. సమయం ఎంత ఉన్నది? నీ ఇప్పుడు 2 రోజులకు సిలువ ఎక్కే ముందు ఏమన్నాడు? పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పాను. ఇంతకుముందే చెప్పారు కానీ వీళ్ళు మర్చిపోయారు శిష్యులు. శిష్యులు ఎప్పుడు కానీ మా ఈ శరీరంతో ఉన్నాం కాబట్టి బలహీనులమే. కానీ బలహీనులమని అలానే కూర్చోవద్దు, లేవాలి, లేపాలి. ఈ బోధకుడు లేవాలి. లేచిన బోధకుడు ఏం చేయాలి? విశ్వాసులను లేపాలి. అందరినీ పండబెడుతున్నారు, సోమరులుగా తయారు చేస్తున్నారు. నా సంఘం, మా సంఘం, మీ సంఘాలైతే దేవుడు మీ సంఘానికి రక్తం ఎందుకు కార్చాలి? తన స్వరక్తం ఇచ్చిన సంపాదించిన తన సంఘం అన్నాడు. మరి ఆయన సంఘానికి మరి నువ్వెవరు? నిన్ను ఒక బోధకునిగా పెడితే నువ్వు ఏం చేస్తావు? నా, మా అనే ఒక అహంకారం, గర్వంతో మాట్లాడుతాను ఇప్పుడున్న సేవకులు. ఈరోజు పునరుద్ధాన దినం. ఏమి నేర్పిస్తున్నావు విశ్వాసులకు? పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తున్నావా? ఇప్పుడు శ్రమల దినాలని ప్రకటిస్తున్నారు. శ్రమల గురించి మీకు అర్థమైనాయా? మీరు శ్రమలు అనుభవించారా? సేవకులు కానీ విశ్వాసులు కానీ. ఏ సేవకుడన్నా శ్రమలు అనుభవించిన సేవకుడు ముందుకొచ్చి చెప్పాలి. ఈరోజు యేసుక్రీస్తు పడ్డ శ్రమలలో నేను కూడా పడుతున్నానని చెప్పే సేవకుడు రావాలి ముందుకు. బోధకుడు ఎలా ఉండాలి? పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తే బోధకుడై ఉండాలి. లేకపోతే పరలోక రాజ్యానికి వారసునిగా చేయకపోతే వాడు బోధకుడే కాడు, అబద్ధికుడు, సాతాను బోధకుడు వాడు.
సాతాను బోధలు. యేసుక్రీస్తు ప్రభువు సిలువ ఎందుకు ఎక్కాడు? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న పెద్ద సేవకులు అనుకొని, కార్పొరేట్ బోధకులు అనుకొని చెప్పేవారిని అడుగుతున్నాను. ఎంతమందిని మీరు, లక్షల మంది వస్తారు కదా మీ దగ్గరికి, ఆత్మలను అప్పగించే ముందు బోధకుడిని అడుగుతాడు యేసుక్రీస్తు ప్రభు, నువ్వు ఎంతమందిని తయారు చేశావు, ఎంతమందిని పరలోక రాజ్యానికి వారసులుగా చేశావు అని నిన్ను అడిగిండు అనుకో, నీ దగ్గర సమాధానం ఉందా ఏ సేవకుని దగ్గరనైనా? ఆత్మలను అప్పగించిండు కదా నీకు. అప్పగిస్తే మరి నువ్వు ఏ బోధ చేస్తున్నావు? అపవాది బోధ చేస్తున్నావా? సృష్టించిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు బోధ చేస్తున్నావా? పరలోక రాజ్యానికి వారసునిగా నీకు నువ్వు తయారై వేరే వాళ్ళని తయారు చేయాలి. మరి నీకు నువ్వు తయారయ్యావా? నువ్వు పరలోక రాజ్యానికి చేరగలవా? ఎవరికన్నా అర్థమైందా ఇప్పుడు ఈ బోధ? యేసు మాటలు అర్థమైనాయా? యేసుక్రీస్తు గురించే ప్రకటిస్తున్నాను అని చెప్పే బోధకుడు ఉన్నాడా ఇప్పుడు? ఆయనే సృష్టించిన సృష్టికర్త నన్ను తయారు చేశాడు, నిన్ను తయారు చేశాడు అని చెప్తున్నారా సంఘాలలో? నన్ను తయారు చేసిన దేవుడు నిన్ను తయారు చేశాడమ్మా. ఏమైనా శరీర బోధలు చేస్తూ శ్రమలు పడుతున్నామని, ఇబ్బందులు పడుతున్నామని, మరి నన్ను వెంబడించు వానికి శ్రమలే అన్నాడు. నా నామం నిమిత్తం మీరు హింసించబడితే మీరు ధన్యులు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మాటలు అర్థం కావు. కానీ మేము బోధకులం, మేము బోధకులం, మేము పెద్ద బోధకులం, మీకు మీరు డప్పు కొట్టుకుంటే కాదు, దేవుడు డప్పు కొట్టాలి. మంచి బల సేవకుడు, మంచి దాసుడు, నాకు మంచి సేవకుడు దొరికాడని దేవుడు సంతోషించాలి కదా. నిన్ను బట్టి దేవుడు సంతోషించాలన్నా నీకు నువ్వే సంతోషపడాలన్నా? నిన్ను బట్టి ఆత్మలను రక్షించాడు ఇంతమందినని దేవుడు సాక్ష్యం ఇయ్యాలి కదా. ఆత్మల రక్షణ గురించి నేను ఒక సువార్తికుని, సువార్త ప్రకటించడానికే మేము సువార్త పని మాకు అప్పగించాడు. మరి నీవే ఆలోచన చేస్తున్నావు బోధకుడు. ఈరోజు బోధించే వాళ్ళు ఎంతమంది ఆలోచన చేస్తున్నారు? వాళ్ళ స్వార్థానికి బోధలు చేస్తూ, వాళ్ళ స్వార్థానికి సంఘాలు కట్టుకుంటూ, స్వార్థ ప్రియులుగా ఉండి దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. దేవుడే పరిశుద్ధాత్మే మాట్లాడించింది. జనులను మోసం చేయకండి. ఈ రోజు నుండి అయినా విశ్వాసులను మోసం చేయకండి. ఆత్మల రక్షణ కొరకే దేవుడు చూస్తున్నాడు. ఆత్మల రక్షణ కొరకే సిలువలో బలియాగం అయ్యాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ మాటలు గుర్తుపెట్టుకోండి ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి. హల్లెలూయా, స్తోత్రం.